మత్తు పదార్థాలను వ్యతిరేకిస్తూ కర్నూలులో బీజేవైఎం ఆధ్వర్యంలో సేవా పక్వాడ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ ర్యాలీని రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ ప్రారంభించారు. రాజ్విహార్ కూడలి నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ఈ ర్యాలీ కొనసాగింది. ఈ కార్యక్రమంలో టీజీ వెంకటేష్ మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని కోరారు. మద్యం, సిగరెట్లు తాగకూడదని ప్రభుత్వం చట్టం చేసి వాటిపైన వాడకూడదని ప్రచారం చేస్తుందని, అలాంటి మాదక ద్రవ్యాలు వాడితే ప్రజాప్రతినిధులను, ప్రభుత్వ ఉద్యోగులను తొలగించాలని టీజీ వెంకటేష్ తెలిపారు. శత్రువులతో పోరాటం చేయడం కన్నా మాదక ద్రవ్యాలపై పోరాటం చేయడం కష్టమన్నారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు సునీల్ రెడ్డి, బీజేపీ అధికార ప్రతినిధి డాక్టర్ వినుషారెడ్డి, మహేంద్ర పాల్గొన్నారు.
నిర్మిద్దాం నిర్మిద్దాం. విద్యార్థులందరూ కూడా టీ షర్ట్లు వేసుకోవాలి. ప్రాణాల విముక్త భారత్ గా ఈ దేశాన్ని నిర్మించడం కోసం మన ప్రియతమ నేత ప్రధాని నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు వాళ్ళందరూ కూడా ముందుండాలి. పార్టీ పెద్దలందరూ కూడా గమనించండి. దయచేసి వెనకుండి యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. యువమోర్చా నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో ముందుండవాలి.
అంటల్లా అంటల్లా మళ్ళా మళ్ళా ఒకసారి ఇట్లా అనండి.
ఇది యువమోర్చ కార్యక్రమం. దయచేసి యువమోర్చ వాళ్ళని ముందు పెట్టాల్సిందిగా పార్టీ పెద్దల్ని ముందు పెట్టాలి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నిర్మిద్దాం నిర్మిద్దాం, డ్రగ్స్ రహిత భారతదేశాన్ని నిర్మిద్దాం, నిర్మిద్దాం నిర్మిద్దాం,
డ్రగ్స్ రహిత భారతదేశాన్ని నిర్మిద్దాం.
నిర్మిద్దాం నిర్మిద్దాం.
డ్రగ్స్ రహిత దేశాన్ని నిర్మిద్దాం.
రాష్ట్ర అధ్యక్షుడు సునీల్ రెడ్డి గారు ఈరోజు మాదక ద్రవ్యాల మీద యుద్ధం ప్రకటించాలని ముందుకు దూసుకుపోతున్నాడు. మోదీ గారి దీవెనలతో, మోదీ గారి ఆయన ఉన్న మంచి ప్రక్రియని ప్రజల్లో తీసుకోపోవాలని ముందుకు దూసుకుపోతున్న సమయాన మీరందరూ తెలుసుకోవాల్సింది ఏమంటే, చైనాతో యుద్ధం చేయొచ్చు మనం ఈజీగా, పాకిస్తాన్తో యుద్ధం చేయొచ్చు మనం ఈజీగా, కానీ మాదక ద్రవ్యాలతో యుద్ధం చేయటం చరువు దురదృష్టంగా వారి మీద తీవ్ర చర్యలు తీసుకోవాలి. గత ఇరవై సంవత్సరాలుగా నేను ప్రతి నెల నలభై ఐదు లక్షల రూపాయలు ఒక బోనస్గా ప్రతి నెల మా ఎంప్లాయీస్కి ఇస్తున్నాను. తాగని వాళ్లకు, సిగరెట్ ఆల్కహాల్ తాగని వాళ్లకు మూడు వేల మందికి. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి ప్రక్రియ అని తెలియజేస్తున్నాను. కానీ దీని దీనితో మేము పోరాడుతుంటే ఇప్పుడు మాదక ద్రవ్యాలు కూడా విదేశాల నుంచి మన దేశానికి ముందుకు పోతున్నది. సో మాదక ద్రవ్యాలని ముందు మొట్టమొదటి ఎదుర్కొనాలి. అలాగే సిగరెట్లు, ఆల్కహాల్ కూడా పిల్లలకు లభ్యం కాకుండా షాపులు కొనసాగాలి. ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే ఈ ఈ భారతదేశంలో మనం చట్టాలు చేస్తున్నాం. చట్టాలు ఎవరు చేస్తున్నారు? రాజకీయ నాయకులు చేస్తున్నారు. సిగరెట్లు తాగటం తప్పు, ఆల్కహాల్ తాగటం తప్పు, దాన్ని తాగితే మళ్ళీ మా జనాలు చనిపోయేదానికి అవకాశం ఉంటుంది, it will kill you అని మనం బ్యానర్ ఆ సిగరెట్ల మీద రాపిస్తున్నాం, ఆల్కహాల్ మీద రాపిస్తున్నాం. కానీ ఆ రాజకీయ నాయకులు చేసిన చట్టాన్ని గవర్నమెంట్ అఫీషియల్స్ ఇంప్లిమెంట్ చేయాలి. మళ్ళీ రాజకీయ నాయకులు కూడా ఇవి తాగరాదు, ఎందుకంటే చట్టం చేశారు, వాళ్ళు డిక్లరేషన్ ఇవ్వాలి, మేము మేము తాగము, తాగితే మమ్మల్ని డిస్క్వాలిఫై చేయండి, సిగరెట్లు తాగినా డిస్క్వాలిఫై చేయండి, ఎందుకంటే చట్టం చేశారు వాళ్ళు. వాళ్ళు అవి చట్టం చేసిన వాళ్ళు దాన్ని అవలంబించకపోతే ఇంకెవరు అవలంబిస్తారు? దాన్ని పాటించాలి చట్టాన్ని చేసిన వాళ్ళు. అలాగే చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు ప్రభుత్వ అధికారులు, వాళ్ళు కూడా చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. తాగటము, ఆల్కహాల్ తాగినా, సిగరెట్లు తాగినా, మాదక ద్రవ్యాలు తాగినా చ వాళ్ళు చనిపోయేదానికి అవకాశాలు ఉంటాయని బోర్డు ప్రభుత్వం చట్టం చేసిన దాన్ని ఇంప్లిమెంట్ చేసే అధికారులు కూడా దాన్ని పాటించాలి. వాళ్ళు పాటించుతామని డిక్లరేషన్ వేయాలి ఆ జాబులో. వాళ్ళు డిక్లరేషన్ ఇచ్చి ఎవడైనా తాగినా, ఆల్కహాల్ తాగినా, సిగరెట్లు తాగినా వాళ్ళని డిస్క్వాలిఫై చేయాలి, లేకపోతే వాళ్ళని అధికారం నుంచి తొలగించాలి అటువంటి వారిని. సో నేను ముఖ్యంగా చెప్పేది ఏమంటే మనం చట్టాలు చేస్తున్నాము, చట్టాలను ఇంప్లిమెంట్ చేసే అధికారులు ముందు వాళ్ళు కూడా పాటించాలి. వాళ్ళని వాళ్ళు పాటించకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాను.